అయ్యో ఏమైంది వదిన, ఎందుకు ఏడుతున్నావు?
ఏం చెప్పమంటావు అంజలి, మీ అన్నయ్యని ప్రేమించి పెళ్లి చేసుకొని సంతోషంగా ఉందాం అనుకున్నా. పెళ్లి చేసుకున్నా గాని ప్రేమ నాకు దక్కలే. ప్రేమ మొత్తం నీకే చూపియబట్టే ఇక నాకెక్కడిది ప్రేమ?
అయ్యో అదేం లేదు వదినే, నువ్వంటే కూడా అన్నకు చాలా ఇష్టం.
నీకంటే కాదు కదా అంజలి, పెళ్లి చేసుకున్న తర్వాత నా సంతోషం మొత్తం పోయింది నీ వల్ల.
వదినే నా వల్లనా?
నువ్వే మా సంతోషానికి అడ్డుగున్నావు. నువ్వు లేకపోతే మేము హ్యాపీగా ఉంటాం. పెళ్ళయింది మా అన్నయ్యకు వదినకని ఎప్పుడన్నా అనుకున్నావా? ఎప్పుడు చూసినా మా ఇద్దరి మధ్యలో ఖర్చుడే. ఎప్పుడు చూసినా చెల్లె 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 అని నీ గురించే మాట్లాడతాడు. మరి కట్టుకున్న పెళ్ళాముంది, నా గురించి ఎప్పుడన్నా ఆలోచించిండా?
మా అన్న జీవితానికి నేను అడ్డు ఉంటే, నేను లేకపోతే మీరు సంతోషంగా ఉంటారా వదిన?
అవును, నువ్వే అడ్డు. నువ్వు లేకపోతే మేము సంతోషంగా ఉంటాం.
వదినే నేను లేకపోతే మీరు సంతోషంగా ఉంటారంటే నేను వెళ్ళిపోతా వదిన, ఈ ఇంటి నుండి వెళ్ళిపోతా. మీ సంతోషానికి మా అన్న సంతోషానికి నేను అడ్డు రాను వదిన, వెళ్ళిపోతున్నా వదిన.